Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు మన లంచ్ రెసిపీ వచ్చేసి సొరకాయ పప్పు అండి. ఈ విధంగా నేను ఒక గ్లాసు కందిపప్పు అండ్ హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకునేసి కడిగేసుకునేసి సొరకాయలు అయితే కట్ చేసుకుని ఆ విధంగా ముక్కలు వేసుకున్నాను. దాంట్లోకి two tomatoes and one onion, ఒక సెవెన్ పచ్చిమిర్చి అండ్ కొంచెం వెల్లుల్లి ఈ విధంగా కట్ చేసేసుకునేసి అన్నీ అయితే వేసేసుకుంటున్నాను. కుక్కర్లో పెట్టేస్తున్నాను ఈ విధంగా. అండ్ వన్ టేబుల్ స్పూన్ పసుపు, జస్ట్ చిన్న నిమ్మకాయ అంతా చింతపండు అయితే యాడ్ చేశాను. దాంట్లోకి తగినన్ని వాటర్ అయితే పోసేసుకునేసి ఇంకా మనము కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి. ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకునేసి two whistles or three whistles వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుంది. టూ విజిల్స్ మ్యాక్సిమం సరిపోతాయి. సో టూ విజిల్స్ అయిపోయాకైతే ఈ విధంగా ఉంది కన్సిస్టెన్సీ అయితే. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పు అంటారు కదా, అది వేసేసుకునేసి బాగా దీన్ని వెనిపేసుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా అయితే వెనుపుకోకూడదు. కొంచెం ఆ దబ్బలు ఉన్నాయి కదా సొరకాయ దబ్బలు, అవి మరీ చిరిగిపోకుండా ఉండేటట్టయితే మనం వెనిపేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. దబ్బలు అయితే ఎక్కువ నలగలేదు. అట్లా ఉంటేనే కొంచెం తినడానికి మనకి టేస్ట్ బాగుంటుంది. ఇది సొరకాయ కదండి, సొరకాయలో వాటర్ క్వాంటిటీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. హెల్త్ కూడా మంచిది. వీక్లో ఒక వన్ టైము సొరకాయ తినేదాన్ని ట్రై చేయండి. తర్వాత దీనికి పోపు అయితే పెట్టేసుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టేసుకునేసి కొంచెం ఆయిల్ వేసేసుకునేసి పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. తర్వాత ఒక చిన్న సైజు ఆనియన్, కొంచెం వెల్లుల్లి, నేను వెల్లుల్లి ఆల్రెడీ పప్పులో కూడా వేసాను కదా, సో దీంట్లో కొంచెం తక్కువే వేసాను. ఎండుమిర్చి కూడా మనము తిరగమాతలో కంపల్సరీ వేసుకోవాలండి. ఎండుమిర్చి వేస్తేనే తిరగమాత అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, తాలింపు అయితే వేగిపోయింది. వేగిపోయిన తాలింపుని అయితే ఇంకా పోపులో వేసేసుకునేసి జస్ట్ ఇంకా మనము ఎంత వాటర్ కావాలో అంత వాటర్ కూడా మనం ఎనిపేటప్పుడే వేసేసుకోవాలి పప్పులో. అండ్ ఇప్పుడు కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకి కారం అవన్నీ కూడా కొంచెం తక్కువైనా కూడా మనం ఇప్పుడు కారం కూడా కావాలంటే యాడ్ చేసేసుకునేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే మనం మళ్ళీ ఒకసారి గ్యాస్ మీద పెట్టేసి కుక్ చేసుకోవాలి. చూడండి, పప్పు అయితే ఈ విధంగా వచ్చింది. జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ మనమైతే ఇంకా ప్యాను ఉడకబెట్టేసుకునేసి ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ విధంగా నాదైతే అయిపోయింది కర్రీ. బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ హెల్తీ రెసిపీ కూడా ట్రై చేయండి. Thank you for watching.